శాసనసభ ప్రవేశం ద్వారా తెలుగుదేశం తొమ్మిదికి వచ్చి గంటలు జరపాలని నోటీస్ ఇచ్చారు కాబట్టి మేము ఐదు నిమిషాల తక్కువ తొమ్మిదికే వచ్చాం ఇప్పుడు తొమ్మిది పది నిమిషాలు అయింది శాసనసభ కనీసం బెల్ల కొట్టలేదు ఎందుకు కొట్టలేదంటే లోపల వైసీపీకి చెందినటువంటి ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు అంటే ఈ ముఖ్యమంత్రి మీద ఈ ప్రభుత్వం మీద వైసీపీ శాసనసభ్యుడికి ఏం నమ్మకం ఉందో ఈ రోజు ఈ శాసనసభ సాక్షిగా ఈరోజు తెలిసింది ఏది ఏమైనా సరే ప్రజాస్వామ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తులుగా శాసనసభలో మాకు ఏ అవకాశాలు ఇవ్వకుండా ప్రజా సమస్యలు చేసిన ప్రజల గురించి శాసనసభకు వచ్చి మా నిర్వహిస్తున్నాం ఇంత దారుణం ఎప్పుడు కూడా లేదు తొమ్మిది ఎనిమిది నిమిషాలు ఇంత దారుణం ఏది ఏమైనా సరే ఈ ఐదు సంవత్సరాలు ఈ శాసనసభలో ఈ రాష్ట్రానికి ఉపయోగపడినటువంటి ఒక్క చట్టం కూడా చేయలేదు శాసనసభలో చేసినా సరే ఈ రాష్ట్ర వినాశనానికి దారి తీసిన చట్టాలే చేశారు అందుకే ఈ రోజు ఈ విషయాలన్ని ప్రజలకు తెలియజేస్తున్నాం ఉంచి ప్రజలారా ప్రతి ఒక్కరు ఆలోచించండి శాసనసభ అంటే ఈ రాష్ట్రానికి ఒక దేవాలయం ఐదు కోట్ల మంది ప్రజలకి న్యాయం చేసినటువంటి సభ ఈ సభని ఇంత దారుణంగా తయారు చేశారు రోజు జగన్మోహన్ రెడ్డి ముఖం చూడాలన్నా శాసనసభకు రావాలన్నా నీ రోజు రావడం లేదంటే ఎప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని చెప్పి సందర్భంగా కోరుతున్నాం ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వాళ్ళగా శాసనసభని గౌరవించాలని తొమ్మిదికి వస్తే నీ అధికార పార్టీ సభ్యులు ఒక్కరు కూడా రాలేదంటే బుద్ధి తెచ్చుకో చెప్పి